Taste Daily. Taste the Daily.
ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై TPCC Chief Mahesh Goud కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో కేటీఆర్, హరీష్ రావు బీజేపీ నాయకులను కలిశారన్నారు. అప్పుడు వాళ్లు బీజేపీలో చేరినట్టు అవుతుందా అని ప్రశ్నించారు మహేష్ గౌడ్. సీఎంను బీఆర్ఎస్ తో పాటు బీజేపీ, సిపిఐ ఎమ్మెల్యేలు కూడా కలిశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కప్పిన కండువాపై కాంగ్రెస్ గుర్తు లేదు. ఈ అంశంలో ఎమ్మెల్యేల వాదన్నే ప్రామాణికంగా తీసుకోవాలంటున్నారు మహేష్ గౌడ్.
ఇప్పుడు హరీష్ రావు, కేటీఆర్ అందరూ బీజేపీ నాయకులు కలిసిండ్రు, వాళ్ళు కూడా బీజేపీ చేరినట్టు కదా. మరి ఇప్పుడు మేము వారికి నోటీస్ ఇస్తాం, ఇది బీజేపీ పోయారు కాబట్టి బీజేపీలో చేరినట్టుగా మీరు ధృవీకరించండి అని, అంతే కదా. వారి పార్టీ వారి మనుషులు పోయి హరీష్ రావు, కేటీఆర్ పోయి బాజాప్తా అమిత్ షాని నడ్డాని కలిసి వస్తూ ఉంటే వాళ్ళు బీజేపీలో చేరినట్టుగా మేము ధృవీకరిస్తాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కలవడం అంటే ముఖ్యమంత్రి అందరు కలుస్తూ ఉన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు కలవలేదా? పాయల్ శంకర్ కలిశాడు, హరీష్ కలిశాడు, సిపిఐ ఎమ్మెల్సీలు కలుస్తూ ఉన్నారు, సిపిఐ ఎమ్మెల్సీ కలుస్తూ ఉన్నారు, వేరే రాష్ట్రాలకి వచ్చి సమస్యల మీద కలుస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి అందరూ కలుస్తారు. కండువా గురించి మాట్లాడుతున్నారు, కండువా మీద కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదు. తిరంగా నాకు ఇష్టం ఉంది కాబట్టి వేసుకుంటాను నేను, ఇక్కడెక్కడ కాంగ్రెస్ అని రాసింది లేదు. ఎమ్మెల్యేలు ఇచ్చిన వాదననే ప్రామాణికము.
అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారని స్వయంగా TPCC Chief Mahesh Goud అంగీకరించారని కేటీఆర్ అంటున్నారు. టీపీసీసీ చీఫ్ వ్యాఖ్యలను తాము సుప్రీంకోర్టు ముందుంచుతామని, సుప్రీంకోర్టులో న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు. ఈ నేపథ్యంలో మహేష్ గౌడ్ తాజా వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.